ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. ఈ వారం అంతా ఆర్థికంగా అయితే వీరికి అనుకూలత ఉంది. అలాగే దుబారా ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. దీంతో పాటు ఆరోగ్యం గురించి జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. విద్యార్థులకైతే అనుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్యన కూడా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చేందుకు అవకాశం ఉంది. సాధారణంగా కుటుంబ సభ్యులు మనకి ఎంతో హెల్ప్ చేయాలని కోరుకుంటూ ఉంటాం కదా, కానీ ఈ వారం మాత్రం కుటుంబ సభ్యులు అంతగా మనకి సహాయ సహకారాలు అందించకపోవచ్చు. వాహనాలు నడుపుతున్నప్పుడు కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరైతే ముందర నుంచి అనారోగ్య సమస్యలు లేదా ముందర నుంచి మందులు వాడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం అలాంటి మందుల గురించి ఎక్కడా కూడా నెగ్లెక్ట్ అనేది మాత్రం చేయకూడదు. అంటే ఆరోగ్యం కుదుటపడింది కదా అనో, లేకపోతే ఆరోగ్యం బాగుంది ఇంకా మనం అసలు ఎందుకు మందులు వాడాలనో, లేకపోతే డోసేజ్ తక్కువగా చెప్పిన డోసేజ్ కంటే తక్కువగా తీసుకోవటము, ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా చేయకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే మళ్ళీ మీరు ఇంకా రిపీట్ చేయాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంటుంది. అందుకని ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోండి. దుబారా ఖర్చు వైపు వెళ్లకుండా ఉండండి. అలాగే దీంతో పాటుగా ఉద్యోగ వ్యాపారస్తులకి శ్రమ అయితే అధికంగా కనపడుతుంది. శ్రమ అధికంతో పాటుగా వీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా రిజల్ట్స్ అనేవి కూడా వీరికి కొంతవరకు తక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం కొంచెం మేషరాశి వారైతే శ్రమ అధికంగా కనపడుతుంది. అలాగే మిగతా అన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకున్నాం కనుక ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది అనేది చూద్దాం. ఈ రాశి వారు మాత్రం ముందర ఏ పని తలపెట్టినా కూడా వాళ్ళ ఇష్టదేవత ఆరాధన చేసుకోవటం, అలాగే వీరికి గనక ముడుపులు లాంటివి ఏమైనా ఉంటే వాటిని మీరు పెండింగ్ గనక పెట్టుంటే వాటిని తీర్చేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి అయితే ఆర్థికంగా ఈ వారం చాలా బాగుంది. అలాగే సహాయ సహకారాలు మీరు అడిగిన వెంటనే జరుగుతున్నాయి. అంటే ఉద్యోగస్తులకైనా వ్యాపారస్తులకైనా వారితో పాటు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీరికి వీరు అడగకుండానే సహాయం చేయడానికి ముందుకొస్తూ ఉంటారు. చాలా వరకు ప్రజాదరణ కలుగుతుంది. అలాగే మంచిగా గుర్తింపు రావటం అనేది కనపడుతుంది. అయితే వీటన్నిటితో పాటు కొంచెం రుణం తీసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. రుణం తీర్చాలి అనే ప్రయత్నం అయితే కనపడుతోంది. కానీ దీనికంటే కూడా ఆర్థికంగా ఎంత వెసులుబాటు ఉన్నా ఎంత బాగున్నా కూడా కొంతవరకు మీకు ఆర్థికంగా ఇంకా ముందుకు వెళ్ళడానికి ఒక రకంగా ఇంకా మీరు కొంత రుణాలు తీసుకునేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. సరే, శత్రువులు అయితే ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు కనిపించడం లేదు. అలాగే శత్రువులు ఎవరన్నా ఉంటే కూడా మీకు ఎదురుకుండా ఉండి వారు లేకపోతే మీ ముందర నిలబడరు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగ వ్యాపారస్తులకైతే చాలా అనుకూలంగా ఉంది. ఇందాకే చెప్పినట్టు ఆర్థికంగా అనుకూలంగా ఉంది. అలాగే మీకు చాలా వరకు సహాయ సహకారాలు లభిస్తున్నాయి కనుక మీరు ఏ పనులు అయితే అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా మీరు చాలా ఈజీగా సాల్వ్ చేస్తారని మనం చెప్పుకోవచ్చు. ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉండండి. పెద్దగా అనారోగ్య సమస్యలు ఉంటాయని అయితే మనం ఏమీ చెప్పుకోవట్లేదు. కానీ చిన్న చిన్న వాతావరణం మారటం వలన వచ్చే అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా డైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లేకపోతే కొంతవరకు దెబ్బలు తగలటం కానీ, లేకపోతే మైనర్ సర్జరీస్ లాంటివి కానీ ఇవన్నీ కూడా మీకు ఇంకా వచ్చే వారానికి పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం అంటూ ఆరోగ్యానికి సంబంధించి ప్రత్యేకంగా మనం ఏమీ చెప్పుకోవట్లేదు. సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. కాబట్టి ఈ రాశి వారు కూడా ఇష్టదేవతారాధన చేయటం, అలాగే ఇంకా చక్కగా అభివృద్ధి కలగటం కోసం శివాభిషేకాలు చేయించుకుంటూ ఉంటే వీరికి ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి అయితే ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఆర్థికంగా అనుకూలత ఉంది. అలాగే తీర్థయాత్రలకి వెళ్ళటం కానీ, లేకపోతే మంచిగా దాన ధర్మాలు చేయటం కానీ ఇలాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. స్నేహితులతోటి సమయం గడిపేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్ లాంటివి అటెండ్ అయ్యే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. సరే, సంతానానికి సంబంధించి అయితే చక్కటి అనుకూలత కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన కూడా అనుకూలత కనపడుతోంది. వృత్తి వ్యాపారస్తులకి కూడా అనుకూలంగా ఉంది. అయితే ఆర్థిక పరంగా గనక మనం చూసుకుంటే వీరు గనక ఏదైనా సరే ఎక్కడి నుంచైనా మనీ ఎక్స్పెక్ట్ గనక చేస్తూ ఉంటే ఆ డబ్బు రావడానికి మాత్రం వీరికి ఇంకా కొద్దిగా సమయం పడుతుంది. కానీ జీతభత్యాలు రావటంలో కానీ ఇలాంటి విషయాలలో కానీ మీకు ఎక్కడ ఆలస్యం అయితే కనిపించట్లేదు. భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. అలాగే భార్యకు కానీ భర్తకు కానీ చక్కగా ఉద్యోగ వ్యాపారాలలో మంచి అనుకూలత అనేది కూడా కనపడుతోంది. కాబట్టి ఓవరాల్గా ఈ వారం మనం కనుక చూసుకుంటే మిథున రాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ప్రయత్న లోపం అనేది కనిపించటం లేదు. ప్రయత్నం మీరు ఎంత బాగా చేస్తారో అంత బాగా మీకు ఆర్థికంగాను, వృత్తి వ్యాపార పరంగాను, మిగతా అన్ని విషయాలలోనూ కూడా మీకు అనుకూలత అనేది కనపడుతోంది. సరే, ఈ రాశి వారు మాత్రం ఇంకా ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఇంకా వీరికి మంచిగా ఉన్నత స్థితి కలిగేందుకు వినాయకుడిని ఆరాధించటం అనేది వీరికి బాగుంటుంది. ముఖ్యంగా మనకి ఈ సంకటహర చవితి వస్తుంది కదా, ఇది మంగళవారం రోజున వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇలా మంగళవారం వచ్చే సంకటహర చవితి నాడు కనుక మనం చేసుకుంటే ఇంకా కూడా మనకి ఎక్కడైనా ఆటంకాలున్నా, ఆర్థికంగా ఇబ్బందులున్నా, ఆరోగ్యపరంగా ఇబ్బందులున్నా ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి ఈ వారం ఆర్థికంగా అనుకూలత ఉంది. ఉద్యోగ వ్యాపార పరంగా కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలత కనపడుతోంది. మనసులో ఉన్న విషయం ఏదైతే ఉంటుందో, మీరు మనసులో ఉన్న విషయం మనసులో ఉండంగానే మీకు ఆ పనులు జరిగిపోతూ ఉంటాయి. అంటే ఇంకొకరికి చెప్పేంత టైం కూడా ఉండదన్నమాట. అలాగే మీరు ఏదైనా ఒక పని చెప్తే కూడా ఆ పని నిమిషాల మీద మీకు జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ వారం మనం గనక కర్కాటక రాశి వారికి చూసుకుంటే అద్భుతంగా ఉండబోతుంది. మీ మాటే వేదం అన్నమాట. మీరు ఏ మాట అంటే ఆ మాట చెల్లుబాటు అవుతూ ఉంటుంది. అలాగే శత్రువుల వలన కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి శత్రువులు అధికంగా ఉండేందుకు ఈ వారం అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అన్యోన్యత అనేది కనపడుతోంది. అలాగే భర్తకు కానీ భార్యకు కానీ అనారోగ్య సమస్యలు ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. వీరికి కొంచెం ఉద్యోగపరంగా కూడా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం, అలాగే కొంచెం వ్యాపార నిమిత్తం బయటికి వెళ్ళినప్పుడు అనారోగ్యం పాలవటం, లేదా వృత్తిరీత్యా వీరు బయటికి వెళ్ళినప్పుడు అనారోగ్యం పాలవటం, ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్ అనేది కనపడుతోంది. బట్ ఈ కన్ఫ్యూజన్ అనేది కూడా మీకు మాక్సిమం 2-3 డేస్ ఉంటుంది. ఆ తర్వాత మీకు క్లారిటీ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామంటే ఈ రాశి వారికి ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. అలాగే మీరు ఏ పనులైతే తలపెడతారో, ఇందాక నేను ఒక మాట చెప్పాను, మీ మనసులో ఉన్న మాట మీ మనసులో ఉండంగానే జరిగిపోతుంది అని. అలాగే మీరు ఏ పనులు అయితే తలపెడతారో, ఏ పనులు అయితే ఈ వారం పూర్తి చేయాలని అనుకుంటారో ఆ పనులన్నీ కూడా మీకు పూర్తి అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి సంతాన పరంగా కూడా చక్కటి అభివృద్ధి కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత ఉంది. అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా కూడా చాలా వరకు మీకు మెరుగ్గా ఉంది. ఆర్థికంగా కూడా మంచిగా అనుకూలమైన వారంగా చెప్పొచ్చు. ఆరోగ్యానికి సంబంధించి తప్పనిసరిగా ఈ రాశివారు ఈ వారం జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. హాస్పిటల్ విజిట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అలాగే పోస్ట్పోన్ చేసిన సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మీకు ఈ వారం ఉండబోతున్నాయి. కోర్టు సమస్యలు కూడా, అంటే కోర్టు సంబంధంగా ఉండే విషయాలన్నీ కూడా వాటి గురించి ఈ వారం మీరు చర్చించేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మన సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి అయితే మామూలుగా చెప్పుకోవాలంటే చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు కొంత ఇబ్బందికరంగా మారబోతున్నాయి లేదా పోస్ట్పోన్ అవుతాయని చెప్పొచ్చు. ఆరోగ్యానికి సంబంధించి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ముఖ్యంగా మీ యొక్క తలకి సంబంధించి అలాగే కాళ్ళకి సంబంధించి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు ఖర్చులు విపరీతంగా ఉండే అవకాశాలు, ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉంటాయి. అథారిటీ గురించి, పవర్ గురించి, డబ్బు గురించి భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. చాలా వరకు మంచి గుర్తింపు వచ్చే కార్యక్రమాలు చేస్తారు. తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఏ విధమైన వ్యాపారం చేస్తే ఇంకా మనం గ్రో అవుతాము అని కొత్త కొత్త ఆలోచనలు చేసేందుకు కూడా ఈ వారం మీకు అవకాశాలు ఉంటాయి. సో ఓవరాల్గా కనుక మనం చూసుకున్నాము అని అంటే ఈ వారం అంతా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అన్యోన్యత కనపడుతోంది. అలాగే ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా మీ ఇరువురికి కూడా చాలా వరకు చాలా స్టేబుల్గా ఉండబోతోంది. సమయానికి మీకు ఆర్థికంగా కూడా మీరు ఎక్కడైనా ఇబ్బంది పడుతుంటే కూడా సమయానికి మీకు ఆర్థికంగా అనుకూలత వచ్చేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. అయినా సరే ఈ వారం ప్రత్యేకించి మనం గనక సింహరాశి వారికి చెప్పుకుంటే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటము, అలాగే కోర్టు విషయాలు ఏమైనా ఉంటే అవి పోస్ట్పోన్ అవ్వటము, గవర్నమెంట్ విషయాలు ఏమైనా ఉంటే అలాంటి వాటి గురించి అన్ని ఆలోచన చేయటం, ల్యాండ్స్కి సంబంధించి అలాగే మనం చేసే వ్యాపారాలకి సంబంధించి ఇంకా మీకు చక్కగా అభివృద్ధి వైపుగా వెళ్లేందుకు అవకాశాలు రావటం, ఇవన్నీ కూడా మనం ఈ వారం సింహరాశి వారి విషయంలో గమనించవచ్చు. ఆలోచన ఉన్నంత ఫాస్ట్గా పనులు జరగకపోయినా భయపడక్కర్లేదు, పనులు తప్పనిసరిగా చదువుతాయి. అలాగే మీవేమైనా సరే కొంచెం మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది ఇలా అనుకుంటే కూడా ఈ వారం నుంచి మీకు తప్పనిసరిగా ఆర్థికంగా అనుకూలత కూడా ఉంటుంది. వ్యాపార పరంగా కూడా మనం అభివృద్ధి ఉంటుందని చెప్పుకుంటున్నాం. వీటన్నిటితో పాటు స్థలం ఏదైనా మారాలి అనుకుంటే ఆ విషయాలలో మీకు కొంత ప్రతికూలత ఉన్న స్థలాలు తీసుకునేందుకు మాత్రం అవకాశం చక్కగా కనపడుతుంది. అంటే సొంత ఇంటి భాగ్యం అనుకోవచ్చు, లేదా మీరు ఏదైనా వెహికల్స్ తీసుకోవాలనుకుంటున్నా, లేకపోతే ఏమైనా వస్తువులు కొనుక్కోవాలనుకుంటున్నా ఇవన్నీ బాగుంటాయి. ఈ వారం స్త్రీలకి ప్రత్యేకించి చాలా అనుకూలంగా ఉందని మనం సింహరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. ఇష్టదేవతారాధనతో పాటు దేవాలయం, ఆలయ దర్శనాలు చేసుకుంటూ ఉండండి. దీంతోటే మీకు చాలా వరకు మంచి జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. కన్యారాశి. ఇంకా కన్యారాశి వారికి కనుక మనం చూసుకుంటే ఆర్థికంగా అనుకూలత కనపడుతోంది. అలాగే ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా వీరికి చాలా చక్కటి అనుకూలత కనపడుతోంది. స్థల మార్పు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. తీసుకునే ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు ఆశాజనకంగా ఉంటాయి. సరే, ఆర్థికంగా అనుకూలతతో పాటు విద్యార్థులకి ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంది. అలాగే మీ సంతానం గనక ఏదైనా సరే కొత్త ఎడ్యుకేషన్ తీసుకోవడం కానీ, లేకపోతే కొత్తగా కాలేజెస్, స్కూల్స్కి వెళ్తూ ఉంటే గనక వారందరికీ కూడా విద్య పట్ల ఆసక్తి కలిగి ఉండటం, అలాగే విద్యార్థులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించి అయితే ఈ వారం మీకు అనుకూలంగా ఉందనుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా కోర్టు సమస్యలు ఉన్నవారు ఎవరైతే ఉంటారో కోర్టు సమస్యలు ఉన్న వారికి మాత్రం విషయాలన్నీ కూడా కొంత పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మీరు ఏవైనా సరే ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ మారే ప్రయత్నం కనుక చేస్తూ ఉంటే అవన్నీ కొంచెం సమయం పడతాయి. బట్ మామూలుగా మీరు ఉద్యోగంలో ఆల్రెడీ ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ప్రోగ్రెసివ్గా ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి కన్యారాశి వారికి ఉద్యోగ వ్యాపారాల రీత్యా అనుకూలత ఉందనుకున్నాం, ఆర్థికంగా అనుకూలత ఉండబోతుందని చెప్పుకున్నాం. భార్యాభర్తల మధ్యన కూడా ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రం మీకు ఇప్పుడే తేలవు. కాబట్టి కన్యారాశి వారు శివారాధన చేస్తూ ఉండటం, అలాగే దుర్గామాతని ఎక్కువగా, దుర్గాదేవిని ఎక్కువగా కొలుస్తూ ఉండటం, దీని వలన ఇంకా ఏమైనా కోర్టు సమస్యలున్నా, శత్రువుల వలన ఇబ్బందులు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా ఇలాంటివి మీకు తొందరగా తొలగిపోతాయి. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. గుండె ధైర్యం కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఆర్థిక పరమైన విషయాలలో ఒక ఆలోచన చేస్తారని చెప్పొచ్చు. అలాగే కొంత రుణాలు తీసుకొని నడిపే అవకాశాలు కలుగుతున్నాయని చెప్పొచ్చు. ఏ విషయం అయినా సరే ఆలోచించి దాని ప్రకారంగా ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏమవుతుంటుందంటే తులారాశి వారిలో కొంతగా చిన్న చిన్న మార్పులు మనకి కనపడుతున్నాయి. బట్ ఇంకా ఇవి సిగ్నిఫికెంట్గా కనపడటానికి మనం ఇంకా కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. బట్ ఓవరాల్గా మనం చూసుకున్నామనంటే ఆర్థిక పరమైన విషయాలలో మీరు తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో, లేకపోతే డెసిషన్స్ తీసుకుంటారు అని మనం చెప్పచ్చు. అలాగే ఆర్థిక పరంగా కూడా ఇందాక నేను చెప్పినట్టుగా కొంత లోన్స్ తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. స్త్రీల వలన ఎక్కువగా సహాయ సహకారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాలలో పెద్దగా మార్పులు చేర్పులు కనిపించటం లేదు. అలాగే ఉద్యోగాల్లో కొంత ఉద్యోగస్తులకైతే కొంత నిరాశగా కూడా ఉంటుందని చెప్పొచ్చు. లేకపోతే దాని మీద వాళ్ళు చేస్తున్న వృత్తిపైన అంతగా మనసు లగ్నం కాదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నా అవేవి కూడా పెద్దగా అనుకూలించవు అని కూడా చెప్పుకోవచ్చు. ఇంటి సభ్యులు అంటే కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మీరైతే ఏవైతే ఆశిస్తూ ఉంటారో అవి మీకు అంతగా లభించవు. అలాగే పూర్తిగా ప్రతికూలంగా ఉంటారు అని కూడా మనం చెప్పుకోవట్లేదు. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. కోర్టు సమస్యలు మాత్రం ఉండబోతున్నాయి. అలాగే ముందర జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉంటుందో భార్యాభర్తల మధ్యన అవన్నీ కూడా కోర్టు పరంగా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకున్న విషయం ఏంటంటే ఆర్థికంగా ప్రతికూలత లేకపోయినా లోన్స్ తీసుకోవడం అనేది కనపడుతోంది. అలాగే ఇక్కడ వృత్తి వ్యాపారస్తులకి పెద్ద చేంజెస్ లేకపోయినా అంత ఆనందంగా వాళ్ళు చేస్తున్న వృత్తి పైన కానీ వ్యాపారం పైన కానీ వారికి అంత ఆనందం ఉండదని చెప్తున్నాను, వారంత హ్యాపీగా ఉండరు అంటున్నాను. అలాగే ఇక్కడ విద్యార్థుల పరంగా కూడా కొంత వీరు శ్రమ ఎక్కువగా పడాల్సి ఉంటుంది. అలాగే అనుకున్న విధంగా ర్యాంక్స్ రాకపోవడం కానీ, లేకపోతే వాళ్ళకి సీట్లు అంటే వాళ్ళు అనుకున్న ప్రకారంగా ఎడ్యుకేషన్ రంగంలో వాళ్ళకి సీట్స్ లాంటివి రాకపోవడం కానీ, లేకపోతే అడ్మిషన్స్ వారు అనుకున్న కాలేజెస్లో అవ్వకపోవడం కానీ ఇలాంటివి కొంతవరకు కనపడుతున్నాయి. బట్ భార్యాభర్తల మధ్యన ఇంకా కొద్దిగా డిస్టర్బెన్సెస్ అయితే కంటిన్యూ అవుతున్నాయి. బట్ ఎలా అయినా సరే కొంచెం గ్రహాలు మారుతూ ఉంటాయి కనుక డెఫినెట్గా గ్రహాలు ఆల్రెడీ మారాయి. సో డెఫినెట్గా మారిన వెంటనే మనకి కొంచెం పాజిటివ్ చేంజెస్ అనేవి కనపడతాయి, బట్ ఇమ్మీడియట్గా మాత్రం కాదు. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఇంకా ఈ రాశి వారు ఏంటి అని అంటే ముందర మెడిటేషన్ లాంటిది చేయాలి. ఎక్కువగా మాట్లాడకుండా ఉండే ప్రయత్నం చేయాలి. ఎక్కువగా మాట్లాడుతున్నప్పుడల్లా మీకు గొడవలు ఎక్కువ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే మీరేదైనా చెప్దాం అనుకున్నప్పుడు వారికి వేరే విధంగా అర్థమయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఏదైనా సరే డ్యామేజ్ జరిగింది అని మీరు రియలైజ్ అయ్యి మీరు దాన్ని మళ్ళీ రిపేర్ చేద్దామని వెళ్ళినా కూడా ఎదుటి మనిషి మీకు అంతగా మీతోటి హెల్ప్ఫుల్గా ఉంటారని కానీ స్నేహపూర్వకంగా ఉంటారని కానీ చెప్పడానికి కనిపించటం లేదు. సో ఇంకొంచెం ఎఫర్ట్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు మౌనంగా ఉండటం, మెడిటేషన్ చేయటం, అలాగే చేంజెస్ కోసం వెయిట్ చేయటం, అంటే ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు ఉద్యోగపరంగా మీరు మారాలి అనుకుంటుంటే కొద్ది కాలం మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీరు వెయిట్ చేయండి, జూలై వరకు వెయిట్ చేయాలి. శని వక్రీ అవ్వాలి, అప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ మీరు ఉద్యోగ వ్యాపారాల పరంగా ఏమైనా చేంజెస్ చేద్దాం అనుకుంటే మీకు అనుకూలంగా ఉంటుంది.
ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. మనసు అయితే కొంచెం దిగులుగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే అనుకున్న పనులు ఏవి అవ్వట్లేదు అనే నిరాశ ఒకటి ఉంటుంది. మీరు ఒకటంటే పరాయి వాళ్ళు ఇంకొకటి అర్థం చేసుకోవడం కనపడుతుంది. ఒక పని చేద్దామంటే ఇంకో పని అవుతూ ఉంటుంది. ఎవరితో అయితే కమ్యూనికేట్ చేద్దాం అనుకుంటారో, ఎవరితో అయితే స్నేహపూర్వకంగా ఉందాము అని అనుకుంటారో వారు మీకు దూరంగా ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. సంతానానికి సంబంధించి కొంచెం ప్రయత్నాలు చేసేవారు కొంతవారికి ఆరోగ్యపరంగా అంటే మీకు కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే సంతానానికి వారి విద్య గురించి మనం చూసుకుంటే లేదా విద్యార్థుల విద్య గురించి కనుక చూసుకుంటే వారు ఇక్కడ కొంత ఇబ్బంది పడటం అనేది కనపడుతోంది. కాబట్టి విద్యార్థులు విద్యాపరంగా అంటే వారు చదువుకుంటున్న విషయంలో కొంచెం శ్రద్ధ వహించాలి. అలాగే తల్లిదండ్రులు కూడా వారి యొక్క సంతానం ఆరోగ్యం గురించి, అలాగే వారి చదువు గురించి, లేకపోతే వాళ్ళ డెవలప్మెంట్ గురించి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇందాకే ఒక మాట చెప్పాను కదా, మనసులో ఒక దిగులు ఉంటుంది, అలాగే మీరు ఒక పని చేయబోతే అది ఇంకో పని అవుతూ ఉంటుందని. ఇది మాత్రం ఈ వారం అంతా కూడా మీ దానిలో కనపడుతూ ఉంటుంది. ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. నిరాశగా నిస్పృహగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మార్పులు ఏవైతే మీరు కోరుకుంటున్నారో ఆ మార్పులు రావడానికి లేదా వచ్చిన మార్పులు మీకు ఇంకా అనుకూలంగా లేవు అనే ఆలోచన కూడా కలుగుతూ ఉంటుంది. ఏదైనా మార్పు కనుక కలిగితే ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఈ చేంజ్ మనకి ఎంతవరకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, లేకపోతే ఇది ఎంతవరకు మనకి సహాయకరంగా ఉంటుంది, లేకపోతే ఇక్కడ మనం సస్టైన్ అవ్వగలమా, ఇలాంటి ఆలోచనలు కూడా ఈ రాశి వారిలో ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. సరే, ఏదైనా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా మార్పులు రావాలి అని అంటే కూడా కొద్దిగా మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆర్థికంగా లోటు అనేది లేకపోయినా ఇంకా కొంతవరకు ఆర్థికంగా అభివృద్ధి ఉంటే బాగుండు అనే ఆలోచన మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఏంటంటే మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండటం, సుబ్రహ్మణ్య పాశుపతాభిషేకం చేయించుకుంటూ ఉండటం, మనసుని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయటం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. వారమంతా చాలా యాక్టివ్గా ఉండబోతున్నారు, ప్రయాణాలు చేయబోతున్నారు. అలాగే అనుకున్న విధంగా ప్రతి పని కూడా మీకు జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఒక రకంగా కొత్త స్నేహితులు అయ్యేందుకు అవకాశం ఉంది. అలాగే కొత్త వారితో పరిచయాలు కొంతవరకు మీకు ఆనందంగా ఉంటాయి, మీరు ఆనందంగా ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. ఉద్యోగ వ్యాపారాల పరంగా అనుకున్న విధంగా పనులన్నీ పూర్తవటం, అలాగే అది మీకు మంచి ప్రశంసనివ్వటం, మీకు గుర్తింపునివ్వటం, ఇలాంటివన్నీ కూడా మీరు గమనిస్తూ ఉంటారు. సంతానానికి సంబంధించి చాలా వరకు అనుకూలంగా ఉంది. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వీరికి ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. బట్ వీటి గురించి మీరు భయపడక్కర్లేదు. విద్యార్థులకైతే అనుకూలంగా ఉంది. ఆరోగ్యానికి సంబంధించి తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి మీరు కంటిన్యూ చేయాలి. భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అనుకూలత కనపడుతోంది, ఒక అండర్స్టాండింగ్ కనపడుతోంది. బట్ మామూలుగా గ్రహాలు మారుతున్నప్పుడు ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఒక రోజు బాగుండొచ్చు, ఒక రోజు ఇబ్బందికరంగా ఉండొచ్చు. కాబట్టి భార్యాభర్తల మధ్యన అనుకూలత అనేది ఉన్నా కూడా మధ్య మధ్యలో ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది అనేది లేకపోయినా రుణ బాధలు మాత్రం కొద్దిగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. లేకపోతే రుణాలు తీర్చే క్రమంలో ఇంకా మనం ఫైనాన్షియల్గా ఎలాంటి గ్రోత్ ఉంటుంది మనకి అనే ఆలోచన కూడా మీరు చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారం అంతా కూడా ధనురాశి వారికి ఫైనాన్షియల్గా బాగుందనుకుంటున్నాం. ఆరోగ్యపరంగా కూడా మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాం. సంతానానికి అభివృద్ధి కనపడుతోంది, విద్యార్థులకి కనపడుతోంది. ఉద్యోగ వ్యాపారస్తులు చాలా వరకు హ్యాపీగా ఉండే సిట్యువేషన్స్ మనకి కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు వాస్తవంగా ఈ వారం వీరు చాలా ఆనందంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని మీరు నెగ్లెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే అవి కామన్గా మనకి మూన్ ట్రాన్సిట్లో వస్తూ ఉంటాయి. బట్ ఓవరాల్గా మనం చూసుకున్నామంటే చాలా వరకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉండబోతోందని చెప్పుకోవాలి. ఇంకా ఈ రాశి వారు కూడా శివారాధన చేయటం, అలాగే దత్తుణ్ణి దర్శనం చేసుకోవటం, ఇవన్నీ కూడా, లేకపోతే దత్త చరిత్ర చదవటం, ఇది కూడా మీకు చాలా వరకు మీ సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలన్నిటికీ కూడా మీకు చక్కటి పరిష్కారాన్ని చూపిస్తుంది. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి ఆర్థికంగా అనుకూలత అయితే ఖచ్చితంగా కనపడుతోంది. ఇక్కడ ఏమీ ఇబ్బంది కనిపించటం లేదు. అనుకున్న విధంగా పనులు పూర్తయ్యేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. ప్రయాణాలు లాంటివి ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొద్దిగా అహంకారం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని వలన ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ మిత్రులే మీకు శత్రువులు అయ్యేందుకు అవకాశం ఉంటుంది. స్నేహితులు ఒక్కొక్కసారి మీరు అనే మాటలకో లేకపోతే జోవియల్గా ఒక్కొక్కసారి మనం అనే మాటలు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి కనుక అలాంటివి వారి మనసుని నొప్పించే విధంగా ఉండటం వలన మీరు ఎంతో మీ స్నేహితులు, ఎంతో మీ హితులు, లేకపోతే మీ యొక్క బంధువులు ఇలాంటి వారు కొద్దిగా మీకు దూరంగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. అనుకున్న విధంగా పనులు జరగట్లేదు అని నిరుత్సాహం అయితే మీలో కొద్దిగా కనపడుతూ ఉంటుంది. కానీ తప్పనిసరిగా పనులు మీరు పూర్తి చేసేందుకే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. ఈ ఆరోగ్యానికి సంబంధించి మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. ముందరి నుంచి ఉన్న ఆర్థిక పరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, అంటే రుణ బాధలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి మీరు ఇంకా కొత్తగా ప్రణాళికలు ఏవైనా వేసుకుంటారు. అంటే ఇంకేమైనా సేవింగ్స్ చేద్దామనో, లేకపోతే ఇన్సూరెన్స్ లాంటివి తీసుకుందామనో, లేకపోతే ఎవరైనా ఫ్రెండ్ దగ్గర తీసుకొని అది మళ్ళీ మనం వారికి తిరిగి ఇచ్చేద్దామనో, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా చేస్తుంటారు. కానీ ఇందాక నేను చెప్పిన మాట గుర్తుపెట్టుకోండి, మీ మాట వలన మీ యొక్క స్నేహితుల్ని, మీ హితుల్ని, అలాగే మీ యొక్క బంధువుల్ని మీరు దూరం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల రీత్యా ఇందాకే చెప్పినట్టుగా పని ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎంత తొందరగా మీరు పని పూర్తి చేద్దామంటే అది కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. అది కూడా ఒక రకంగా మీలో కొంచెం నిరుత్సాహాన్ని అయితే నింపుతూ ఉంటుంది. బట్ ఓవరాల్గా మనం చూసుకున్నామనంటే చాలా వరకు ముందర కంటే కూడా, పోయిన వారం కంటే ఇంకా ముందర వారాల కంటే కూడా ఈ వారం కొంతవరకు ప్రయత్నం కనపడుతోంది. అలాగే ప్రయత్న లోపం కనిపించట్లేదు. అలాగే చేస్తున్న పని మీద ఆసక్తి చూపిస్తున్నారు. ఆ పని పూర్తి చేయాలి అనే ఒక దృఢ నిశ్చయం కూడా మీలో కనపడుతోంది. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నామనంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి ఉన్నా కూడా వాటిని పక్కకు తోసేసి మీరు ముందుకు వెళ్లేందుకే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా ఈ వారం శివాభిషేకాలు చేయించుకోవటం, శివాలయ దర్శనాలు చేసుకోవటం, ఇవన్నీ కూడా మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటాయి. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి మాత్రం ఇక్కడ ఉద్యోగ వ్యాపారాల రీత్యా వీరికి అనుకూలత అయితే కనపడుతోంది. అలాగే ఇక్కడ వీరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యం వారం మొదలవటమే కొంతవరకు అనారోగ్య సమస్యలతోటి మొదలవుతోంది. ఈ అనారోగ్య సమస్య అనేది కొంత మీకు 2-3 డేస్ కంటిన్యూ అవుతుంది. సో జాబ్ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ కొంచెం బ్రేక్ అనేది వస్తుంది. దీన్ని లీవ్స్ అంటాం, సిక్ లీవ్ అనుకోండి, లేకపోతే ఇలాంటివి ఉంటాయి. అయితే ఆర్థికంగా ఎక్కడా లోటు అనేది కనిపించటం లేదు. అలాగే సంతానానికి చక్కటి అభివృద్ధి కూడా కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అనుకూలత కనపడుతోంది. అలాగే ఎవరైనా ప్రేమికులు ఉంటే వారు వివాహం చేసుకోవాలి అనుకుంటే కూడా పెద్దలతో మాట్లాడాలంటే కూడా ఇది బాగుంటుంది. కోర్టు సమస్యలు ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారు ఏవైనా సరే కూర్చొని సెటిల్మెంట్ చేసుకుందామంటే ఇక్కడ వీరికి సెటిల్మెంట్ ఇష్యూస్లో ప్రాబ్లం వస్తుంటుంది, ఫైనాన్షియల్ విషయాల్లో ప్రాబ్లం వస్తుంటుంది, ఫైనాన్స్కి సంబంధించి ప్రాబ్లం వస్తుంటుంది. అందుకని వీళ్ళకి సెటిల్మెంట్స్ అనేవి అంత తొందరగా జరిగేందుకు అవకాశాలు కనిపించటం లేదు. సరే, ఇంకా మామూలుగా గనక ఈ వారం అంతా చూసుకుంటే ఖర్చు కొంచెం విపరీతంగా ఉంది. ఇందాకే చెప్పుకున్నాం కదా అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయని, కాబట్టి దాని వలన కొంచెం ఖర్చు అయితే కనపడుతోంది. అలాగే దీంతో పాటుగా ఇందాక ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా అన్నీ కూడా పోస్ట్పోన్ అవ్వటం అనేది కూడా మనం గమనించవచ్చు. కుటుంబ సభ్యుల సహకారం అయితే మీకు ఉంటుంది. అలాగే చాలా వరకు పనులు కొంత నెమ్మదిగా పూర్తవుతాయి, లేదా ఈ వారం కొంచెం అనుకున్న విధంగా పనులు పూర్తి కావు. బట్ ఫైనాన్షియల్గా ఇబ్బంది లేదు. ఇందాక అంటున్నట్టు అనారోగ్యం అనేది ఒకటి ఉంటుంది కనుక మీరు ఏవైతే ప్లాన్ చేసుకుంటారో ఆ ప్లానింగ్ ప్రకారంగా మీ పనులు పూర్తి అయ్యేందుకు టైం పడుతుంది అని చెప్తున్నాను. సో ఓవరాల్గా భార్యాభర్తల మధ్యన కూడా బాగుంది, సంతానానికి బాగుంది, విద్యార్థులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ రాశి వారు కూడా శివారాధన చేస్తూ ఉండటం వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి ఆర్థికంగా లోటు అయితే కనిపించట్లేదు. సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. అలాగే విద్యార్థులు కూడా చాలా వరకు మంచిగా వారి విద్యలో ఉన్నత స్థితిలో ఉంటారనే మనం చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యలు కొద్దిగా ఉండేందుకు అవకాశం ఉంది. అలాగే ట్రీట్మెంట్స్ తీసుకోవడం కానీ, సర్జరీస్ కానీ, హాస్పిటల్ విజిట్స్ కానీ, హాస్పిటల్స్లో ఉండటం కానీ ఇలాంటివి కొంతవరకు మీకు కనపడుతున్నాయి. దీంతో పాటు శత్రువులు అంటూ లేకపోయినా కూడా ఎవరో ఒకరు మీకు ఆటంకం కలిగిస్తున్నారనో లేకపోతే ఎవరో ఒకరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనో ఒక ఆలోచన మాత్రం మీలో తరచుగా కలుగుతూ ఉంటుంది. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు రిజాల్వ్ చేయాలనే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కానీ వీటన్నిటికీ కూడా సమయం పడుతుంది. ఏవైనా సరే ల్యాండ్ ఇష్యూస్ ఉంటే వాటి గురించి మాట్లాడాలనుకున్నా, కన్స్ట్రక్షన్స్ చేయాలనుకుంటున్నా, డిస్ప్యూట్స్ ఉన్న ల్యాండ్స్ని కనుక సాల్వ్ చేయాలనుకుంటున్నా అవన్నీ కూడా మీకు టైం పడతాయి. సరే, ఇక్కడ మెయిన్గా ఉద్యోగస్తుల పరంగా గనక చూసుకుంటే ఉద్యోగస్తులకి పెద్దగా చాలా పెద్ద మార్పులు ఉంటాయని అయితే మనం ఏమీ చెప్పుకోవడం లేదు. అలాగే వీరు చాలా ఆనందంగా గడుపుతారని కూడా చెప్పుకోవడానికి మనకి ఇక్కడ ఏమీ కనిపించటం లేదు. అంటే ఉన్నది ఉన్నట్టుగా ఎలా నడుస్తోందో అలాగా మీరు ముందుకు వెళ్తారు అని మాత్రం చెప్పుకోవచ్చు. సరే, దీని అన్నిటితో పాటు కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటాయి. అలాగే మీరు మీ సిబ్లింగ్స్ తోటి కానీ వేరే వారితోటి కానీ కూర్చొని వాటిని సాల్వ్ చేసుకుందాము అని గనక మీరు పిలిస్తే ఈ వారం మీకు అలాంటివి వర్కౌట్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అంటే ఆస్తిని పంచాలని, మనం మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసుకుందాము, ఇలాంటివి ఏమైనా సరే మీరు మాట్లాడితే వాటికి వాళ్ళు అంగీకారం తెలపటం కానీ, లేదా కూర్చొని మాట్లాడదామని చెప్పడం కానీ ఇలాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఓవరాల్గా చెప్పాలి అని అంటే పరిస్థితులలో చాలా పెద్ద మార్పులు అంటూ కనిపించకపోయినా, ఒక రకంగా ఆర్థికంగా పెద్దగా లోటు అనేది లేకపోయినా పనుల విషయంలో మాత్రం పెద్ద ఆశాజనకంగా మాత్రం కనిపించటం లేదు. సో ఇంకా కొద్దిగా వీళ్ళు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇంకా కొద్దిగా సమయం పడుతుంది. స్థలాలు మారాలి అనుకుంటున్న వారికి కూడా సమయం పడుతుంది. భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత అనేది ఉంటుంది. అయితే భార్య కానీ భర్త కానీ ఉద్యోగ వ్యాపారాల రీత్యా మార్పులు కోరుకుంటుంటే గనక వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో, గవర్నమెంట్ రంగాలలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది. వీరు కూడా ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం, ఆలయ దర్శనం చేసుకోవటం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, తీర్థయాత్రలు చేయటం, ఇవి ఇందులో ఏవి చేసినా కూడా వీరికి వీరి మనసులో ఉన్నవి ఏవైతే కోరికలు ఉంటాయో అవన్నీ కూడా తీరేందుకు వీరికి అవకాశాలు ఉంటాయి. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.